Hi guys, welcome back to NikSaru's creation. ఇవాళ నేను నవరాత్రి స్పెషల్ అటుకుల చక్కెర పొంగల్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. చాలా తొందరగా అయిపోతుంది, ఈజీ ప్రాసెస్. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. గ్యాస్ అయితే వెలిగించేసుకుందాం. ఈలోపు అటుకులు కూడా మనం నానబెట్టుకోవాలన్నమాట. కడిగేసుకుని ఉంచేసుకోవాలంతే. నేను ఈ కప్పుతో 2 కప్స్ అయితే తీసుకుంటున్నాను అటుకులు. చూడండి, 2 కప్స్. దీన్ని నీట్గా కడిగేసుకుందాం. వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కనుక వాష్ చేసేసుకోవాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకున్నాం. మనం ఇందాక ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలన్నమాట. 2 కప్స్కిను 2.5 కప్స్ వాటర్ తీసుకోవాలి. వాటర్ అన్నది ఇలా రోలింగ్ బాయిల్ అవుతుంది కదా, అప్పుడు ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర బెల్లం వేసుకోవాలి. ఇందులో బెల్లం అంతా కరిగే వరకు గ్యాస్ అన్నది హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకోవచ్చు, బెల్లమే కాబట్టి. ఇందులో ఒక పావు కప్పు అంటే ఒక గుప్పుడు పెసరపప్పు కూడా దీన్ని కుక్కర్లో పెట్టుకుని ఉడకబెట్టేసుకోవాలన్నమాట. నీట్గా కడిగేసేసుకుని దీన్ని బాయిల్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిస్తే ఇది పప్పు అన్నది మెత్తగా ఉడికిపోతుంది అనమాట. 3 విజిల్స్ వచ్చినాయి. నేను గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూసుకుందాం పప్పు ఉడికిపోయిందేమో. పప్పు కూడా బాగా ఉడికిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. బెల్లం కరిగిపోయింది కదా, ఏదైనా మనకి కింద ఇసుక అలాంటివి ఏమైనా ఉన్నాయి అనుకుంటే ఒకసారి వడకట్టేసుకుంటే సరిపోతుంది. ఎలా అయినా నలకలు వస్తాయి, కొంచెం ఇది ఒకసారి వాష్ చేసేసుకుని ఇప్పుడు ఈ పాకాన్ని మళ్ళీ ఇందులో పోసేసుకున్నాం. ఈ బెల్లం వాటర్ని మళ్ళీ గ్యాస్ వెలిగించేసుకొని ఇది రోలింగ్ బాయిల్ అయ్యే వరకు దీన్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇది పాకం అన్నది రాకూడదు. చూడండి, ఈ విధంగా రోలింగ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, స్మాష్ చేసుకుని అది కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఓన్లీ స్పూన్తో ఇలా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. మనం నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, అది కూడా ఇందులో వేసేసుకొని దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి.
ఇలా మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. దగ్గర పడే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటే సరిపోతుంది. గ్యాస్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుందాం, మళ్ళీ అడుగంటిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక పావు స్పూను యాలకుల పొడి, చక్కెర పొంగల్ అంటేనే కంపల్సరీ పచ్చకర్పూరం వేసుకోవాలన్నమాట. ఒక చిన్న ముక్క పచ్చకర్పూరం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. చిన్న మూకుడు పెట్టేసుకుని, చక్కెర పొంగల్ అంటేనే కంపల్సరీ నెయ్యి కదా, ఇందులో ఒక 2 స్పూన్స్ గీ వేసుకోవాలి. ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి ఫస్ట్. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో బాదం పప్పులు వేసుకోవాలి ఫస్ట్. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇవి ముందే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు జీడిపప్పులు అండ్ సారపప్పు, ఇవి ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను బాగుంటాయి కదా నట్స్ అని వేసాను. ఇప్పుడు గ్యాస్ అన్నది ఆఫ్ చేసేసుకుందాం. ఈ హీట్కి ఈ జీడిపప్పులు కూడా వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం కిస్మిస్లు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ చక్కెర పొంగల్లో ఒక స్పూను నెయ్యి వేసుకుందాము. ఆల్రెడీ అందులో వేసుకున్నాం కదా, సరిపోతుంది. ఎక్కువ గీ అన్నది పట్టదన్నమాట ఇందులో. ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు కొబ్బరి ముక్కలు అవన్నీ ఉన్నాయి కదా, కొంచెం యాడ్ చేసుకుందాం. మిగతాది గార్నిష్ ఉంచుకుందాం. కొంచెం విధంగా కలిపేసుకుని ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. నవరాత్రి స్పెషల్ అటుకుల చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ కొత్త డిష్ మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొత్త వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయటం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you guys.